రాజు అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తనకి ఏం జరిగింది, ఎందుకు కళావతి ఇలా చేసింది అని చెప్పని అపర్ణ అయితే అడుగుతుంది. కానీ రాజు అయితే అవేమీ పట్టించుకోకుండా తను ఇప్పటికైనా తన నిజ స్వరూపం మీకు తెలిసింది కదా అని చెప్పని అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఈ ఇంట్లో కళావతి పేరు కానీ తను తనతో ఫోన్లో మాట్లాడడం కానీ తలవ కలవడం కానీ ఏ జరగకూడదు మమ్మీ అని చెప్పని గట్టిగా అయితే ఇంట్లో వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తాడు అనేసి తనైతే పైకి వెళ్ళిపోతాడు. ఇంకా కళావతి ఏ జ్ఞాపకాలు ఈ రూమ్లో ఉండకూడదు అని చెప్పని దాన్ని గుర్తు చేసుకుంటూ ఇంకా ఫోటోలు చీరలు అవన్నీ తీసుకొని వచ్చి కాల్ చేయాలని చూస్తాడు. కనకం వాళ్ళ ఇంటికైతే కావ్య అయితే వెళ్ళి తను జరిగిందంతా కనకంతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. నేను ఎందుకమ్మా అలా చేస్తాను, నా అత్తింటి పరువుని నేనే తీసుకుంటానా, కూతురులాగా భావించే మా మామయ్య కూడా నన్ను ఇప్పుడు త ఇదే నిజము అని చెప్పని నమ్మ అనుకుంటున్నారు. అనామిక చేసిన దానివల్ల ఇప్పుడు నేను నలుగురిలో ఏమని చెప్పాలి, చెప్పినా ఎవరు నమ్ముతారు అని చెప్పనైతే తనతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. రాజు అయితే ఆ ఫోటోలు చీరలు అవన్నీ తీసుకొని వచ్చి తగలబెట్టాలని చూస్తే చూస్తూ ఉంటాడు. అపర్ణ ఎంత చెప్పాలని చెప్పినా వినిపించుకోకుండా ఈ ఒక్క విషయంలో నేను నీ మాట కూడా వినను మమ్మీ అని చెప్పని ఆ ఫోటోలకి అన్నిటికైతే నిప్పైతే అంటించేస్తూ ఉంటాడు.